కదా. సర్లేండి, ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. ఈ మధ్య అన్నీ ఇలాగే అవుతున్నాయి నాకు. Bye. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. And ఇవాళ అయితే శారీ కొంచెం రీమోడల్ చేస్తానని చెప్పాను కదా, సో tassels అయితే తెప్పించానమాట. So saree body colour dark pink colour అనమాట. So dark pink colour place చేశాను నేను. సో కరెక్ట్గా కలర్ అయితే వచ్చిందనమాట. శారీకి చాలా బాగా సూట్ అయ్యింది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఈచ్ ప్యాకెట్కి వచ్చేసి 50 వచ్చినాయి అనమాట. టోటల్ 100 tassels అయితే వచ్చినాయి. ఇలాగా సిల్క్ దారాలతో ఉంటుంది కదా. అఫ్కోర్స్ ఇవి ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ అంత ఓపిక అయితే లేదనమాట. అండ్ ఆల్సో ఇంట్లో వాళ్ళు అన్నారనమాట, ఓపిక లేదు, బ్యాక్ పెయిన్ అంటావు, భుజాల నొప్పులు అంటావు, ఇవన్నీ అవసరమా అని. బట్ ఏంటంటే ఇష్టమైన పని చేస్తున్నప్పుడు కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది కదా, అలాగని చెప్పి చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా ఓపిక ఉన్నప్పుడు కొంచెం కొంచెం గడపకి పెయింటింగ్ వేయడం అని. లాస్ట్ టైం చూసారు కదా మీరు, 2 స్టెప్ చౌకీ తెచ్చుకుని పెయింటింగ్ వేశాను. అప్పుడప్పుడు క్రాఫ్ట్ వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అయితే కంటిన్యూగా అయితే చెయ్యను, కొంచెం ఓపిక చేసుకుని అట్లా కొంచెం మైండ్ డైవర్ట్ అవ్వడానికి, కొంచెం బ్యాడ్ మూడ్లో ఉన్నప్పుడు దాన్ని కొంచెం గుడ్ మూడ్లోకి తేవడానికి కానీ అలాగా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇట్లాంటి క్రాఫ్ట్ వర్క్ అన్నా ఆర్ట్ వర్క్ అన్నా ఇష్టం అనమాట, ఎంబ్రాయిడరీ ఇట్లాంటివన్నీ. సో అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇట్లాగా ట్రై చేస్తూ ఉంటాను. మనకు కూడా కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది, మూడ్ కూడా మారిద్ది కదా, అందుకని చెప్పి. సో కరెక్ట్గా రాణి కలర్ అయితే వచ్చింది చూసారు కదా. అండ్ వీటిని ఇట్లా కింద పెట్టేసి ఆ రింగ్లోకి పోనిచ్చి స్టిచ్ చేస్తే మనకి అయిపోతుంది అనమాట. అయితే ఇవి బయట ఇస్తే ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట, చాలా ఎక్కువ కాస్ట్ అనేది చెప్పేస్తారు. బట్ ఇంట్లో మనం చక్కగా తక్కువ కాస్ట్తో మనకి ఎలాగో స్టిచ్చింగ్ చిన్న చిన్న ముళ్ళు వేయటం అది వచ్చు కదా, సో అట్లా వేసుకుని స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ప్లస్ చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది. బయట 800 600 అలా చెప్తారు మనకి tassels వేయడానికే. సో అట్లా కాకుండా మనమే ఇంట్లో తక్కువ ఖర్చుతో ఇట్లా వేసుకోవచ్చు అనమాట. మీలో ఎంతమంది ఇలా ఇంట్లోనే కొన్ని కొన్ని స్టిచెస్ చేసుకుంటారు నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ tassels ఐడియా బాగుందా? బాగుంటే నాకు చెప్పండి. నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ తప్ప మిగిలిన డ్రెస్సెస్ అట్లాగే నైటీస్ ఇవన్నీ కుట్టుకోవడం వచ్చు. అదివరకు మిషన్ ఉండేది ఇంట్లో. నా మ్యారేజ్కి ముందు ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను. అప్పట్లో ఇవన్నీ నేనే స్టిచ్ చేసుకునేదాన్ని, శారీ ఫాల్స్ అవన్నీ కూడా. అమ్మకు కూడా మెషిన్ వచ్చు. అయితే తర్వాత తర్వాత ఇంకా స్పైన్ సర్జరీ అయ్యి ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంక వీటి జోలికి పెద్దగా అయితే పోలేదన్నమాట నేను. ఎందుకంటే అంత టైం కూడా లేదు నాకు. వెంటనే ప్రెగ్నెన్సీ రావడం, ముకులు పుట్టడం, తర్వాత నేను వెంటనే స్కూల్లో జాయిన్ అవ్వడం, ఇంకా అట్లా అట్లా అయిపోయింది. హెల్త్ డిగ్రేడ్ అయిపోయింది. ఇంకా వాటి జోలికైతే వెళ్ళలేదన్నమాట. మధ్యలో ఎప్పుడైనా చిన్న చిన్న వర్క్ చేసుకునేదాన్ని, తక్కువే అది కూడా. అండ్ ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ కూడా అంత పెద్ద పెద్ద వర్కులు చేసే పొజిషన్ అయితే కాదు. బట్ టైం పాస్ కోసం దట్టు కొంచెం నాకు కూడా మైండ్ రిలీఫ్గా ఉంటుందిలే అంటే, మనకి బాగా ఇష్టమైన పని చేసినప్పుడు మన హెల్త్ ప్రాబ్లమ్సే కానీ, మన కొంచెం ఏవైనా మానసికంగా ఏదైనా ఆలోచనలున్నా అవన్నీ డైవర్ట్ అవుతాయి కదా. అందుకని చెప్పి ఇంకా ఇట్లా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. అది కూడా ఎక్కువ పెద్దగా హెవీ వర్క్, రిస్క్ వర్క్ అయితే పెద్దగా పెట్టుకోను. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం ఇలా మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి, మీకు ఇష్టమైన పని చేయడానికి అనేది కూడా కమెంట్ చేయండి. నాకైతే ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అయితే చాలా ఇష్టం అనమాట. చాలా చాలా ఎక్కువ ప్రిపేర్ చేసేదాన్ని. టీవీలో ఈటీవీలో ఆఫ్టర్నూన్ క్రాఫ్ట్ వర్క్ వచ్చేదనమాట. 1 o'clock 2 o'clock చూసేవాళ్ళం అనమాట అమ్మ నేను. చూసి ఆ టైంలో ఇంట్లో ఏ మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్తో దాన్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసేవాళ్ళం అనమాట. అంత ఇంట్రెస్ట్ అనమాట అమ్మకి నాకు. బట్ ఇప్పుడు ఇద్దరికీ ఆ ఇంట్రెస్ట్ పోయింది. అండ్ చేసే ఓపిక కూడా అయిపోయిందనమాట. బట్ అప్పుడప్పుడు ఇట్లా చెయ్యాలి అనిపించినప్పుడు అంటే ఈజీగా వెతుక్కుంటానన్నమాట. ఎక్కువ హైరాణ పడకుండా, ఎక్కువసేపు శ్రమ పడకుండా చేసుకునేది అలా చేసుకుంటానన్నమాట. చూసారు కదా, ఇలా రింగ్లోకి పెట్టి నాట్ వేసేయడమే అనమాట. తర్వాత సిజర్తో కట్ చేసేసి ఒక్కోటి ఒక్కోటి ఇట్లా అనమాట. ప్యాకెట్కి 50 వచ్చినాయి, 2 ప్యాకెట్స్ 100 అని చెప్పాను కదా. ఈ పళ్ళుకి మాత్రమే 60 tassels పట్టినాయి అనమాట. సో అన్నీ కుట్టిన తర్వాత చూపిద్దామని చెప్పి ఇంకా నేను వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇదిగోండి మొత్తం స్టిచ్ చేసేసాను అనమాట. మొత్తం 60 అయితే పట్టినాయి. ఇంకా 40 రిమైనింగ్ నా దగ్గర ఉన్నాయి. అండ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను. ఆ బ్లౌజు వచ్చిన తర్వాత దాన్ని కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఎలా స్టిచ్ చేయించాను అనేది. అండ్ బ్లౌజ్ కూడా 2 కలర్స్ అనమాట. హ్యాండ్స్కి అయితే navy blue colour and body వచ్చేసి ఇలా వంకాయ కలర్ అయితే వస్తుందన్నమాట. సో అది కూడా నేను మీకు టైలర్ షాప్ నుంచి వచ్చిన తర్వాత నేను చూపిస్తాను. అండ్ బ్లౌజ్కి కూడా tassels కుడదామా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇదిగోండి కరెక్ట్గా రాణి కలర్ అనమాట. చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. కావాలనుకుంటే దీని లింక్ అయితే నేను ట్యాగ్ ప్రోడక్ట్స్లో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిఫరెంట్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. లేస్ బార్డర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ట్యాగ్ చేసేస్తాను, చూడండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే. అండ్ బ్లౌజ్ని కూడా నేను టైలర్ షాప్ నుంచి వచ్చిన తర్వాత తెచ్చుకున్న తర్వాత మీకు ఈ వీడియోలోనే యాడ్ చేసేస్తాను. ఈ శారీ మా పిన్ని పెట్టిందని చెప్పాను కదా, సో అదే అనమాట ఈ శారీ. బ్లౌజ్ చూపిస్తానన్నాను కదా, బ్లౌజ్ ఎలా కుట్టించుకున్నాను అనుకుంటున్నారు? నేనైతే స్కాలప్ బార్డర్ పెట్టమన్నాను అనమాట, హ్యాండ్స్కి నెక్కి ఇదంతా కూడా. బట్ ఏమీ లేదనమాట. సరే ఫోన్ ఒక 10 డేస్ పైన అయిపోయింది నేను ఇచ్చి, శ్రావణ శుక్రవారానికి ఇమ్మన్నాను, కుదరదన్నారు. సరేలే అని వదిలేశాను. ఇంక వేరే శారీ కట్టుకున్నాను. ఇంక తర్వాత తిప్పారు, ఎన్నిసార్లు తిప్పారో, కొత్తగా పెట్టారనమాట షాప్ సందు చివర. సర్లే బాగా కుడతారులే, దగ్గరే కదా, పెద్ద పెద్ద దూరం ఏం వెళ్తాంలే అని చెప్పి ఇక్కడ ఇచ్చుకున్నానమాట. సరే ఫోన్ చేశారు 10 డేస్ అయిన తర్వాత. నేను ఒక 2 డేస్ కంటిన్యూగా ఏమండి బ్లౌజ్ అయిందా బ్లౌజ్ అయిందా అంటే ఫోన్ చేసి ఇంకా క్లాత్ పిగులుతుందంటండి అన్నారు. ఓ నాకు అప్పుడు అర్థమైంది, అంటే ఇక్కడ కుట్టించట్లేదు వీళ్ళు, పీస్ వర్క్ కింద వేరే వాళ్ళకి ఇస్తున్నారనమాట అని. సో తర్వాత సర్లేండి మామూలుగా కుట్టండి, నెక్ మోడల్ పెట్టనా అన్నారు. పెట్టండి, మంచి మోడల్ పెట్టండి, అంచు అది వేయండి అని చెప్పాను. చెప్తే నెక్ మోడల్ పెట్టలేదు, అంచు వేయలేదు, ఏమీ లేదనమాట. ఈ తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత నేనే ఫోన్ చేస్తే అయ్యిందండి అని చెప్పారు. కనీసం ఫోన్ చేయలేదు, ఇంటిమేట్ చేయలేదు, ఏమీ లేదు. సర్లే అని ముకుల్ని పంపించాను, తీసుకొచ్చాడనమాట. బ్లౌజ్ చూసి మైండ్ పోయిందండి. సరే వెంటనే ఫోన్ చేశానమాట, ఏంటి మేడం ఇలాగా అంచు వేయలేదు, శారీ చూస్తేనే అంత గ్రాండ్గా ఉంది, శారీ కూడా ఆవిడ దగ్గరే ఫాల్ వేయించాను, శారీ అంత గ్రాండ్గా ఉంది, అంచుతో చక్కగా అంచు వేయలేదు అంటే మీరు వద్దన్నారుగా స్కాలప్ డిజైన్ పెట్టమన్నారా? అవునండి, మరి స్కాలప్ డిజైన్ బార్డర్ వేసి నేను స్కాలప్ డిజైన్ పెట్టమన్నాను, అంచు వేసి అన్నా, నెక్ మోడల్ పెట్టలేదు, ఏం పెట్టలేదు అన్న. అన్నీ ఇంక అసలు ఏం మాట్లాడట్లేదు అనమాట. మీరు వద్దన్నారు, మీరు వద్దన్నారు ఎంతసేపు ఇదే గోల. అసలు ఈ షేప్ బెల్ట్ కూడా అనమాట అసలు ఏమీ లేదు, పల్చగా ఉంది. షేప్ బెల్ట్ ఎంత గట్టిగా ఉండాలి, అసలు ఏమీ లేదనమాట. ఇంకా సర్లేండి నాకు అంచు పంపించండి, నేను చేత్తో అయినా కుట్టుకుంటానని చెప్పేశాను అనమాట. చెప్తే ఇంకా ముకుల్ని పంపిస్తే ముకులు వెళ్ళి అంచు తీసుకొచ్చాడు. చూడండి ఎంత చక్కగా ఈ అంచు ఉంటే ఎంత బాగుంటుంది హ్యాండ్స్కి. ఇంత అంచు ఉంచుకుని వేయలేదు, ఇంత అంచు ఉంది, ఎంత బాగుంటుంది ఇది హ్యాండ్స్కి వేసి, ఇదేమో నెక్ దగ్గర కానీ నడుం దగ్గర కానీ వేస్తే అసలు వేయకుండా పక్కన పెట్టేసుకున్నారనమాట. అంటే ఇది వాళ్ళు వేరే దానికి యూజ్ చేసుకుంటారు ఏమో నాకైతే తెలీదు, బట్ టైలర్ షాప్ వాళ్ళు ఇలా చేస్తున్నారు. అందరూ అని నేను అనట్లేదు, బట్ నేను ఎప్పుడు ఇచ్చినా ఇట్లా అవ్వలేదు, వేరే చోట ఇచ్చేదాన్ని. సర్లే ఇది దగ్గర కదా అని చెప్పి ఇచ్చా. ఇంక ఇక్కడ అసలు ఇవ్వకూడదని డిసైడ్ అయ్యానమాట. దగ్గరైనా సరే దూరమైనా నేను వెళ్ళే ప్రతిసారి వెళ్ళే చోటే ఇచ్చుకోవాలని డిసైడ్ అయ్యానమాట. సో ఇది ఇలా చేశారు. చేసేదేముంది, ఇంక అడ్జస్ట్ అవడమేగా, తప్పదుగా. ఇంక నేనే ఖాళీ చూసుకుని ఎప్పుడో ఫ్రీ టైం చూసుకుని ఈ అంచుని హ్యాండ్స్కి వేసుకుని ఏదో చెయ్యాలి, ఇంకా తప్పదు కదా. సర్లేండి, ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. ఈ మధ్య అన్నీ ఇలాగే అవుతున్నాయి నాకు. Bye bye, see you in the next video.